హలో అండి, welcome to Maurimuchatlu. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో జరిగే ప్రతి పని చూడటం కోసం అయితే వచ్చామన్నమాట. ఎవరన్నా మన Maurimuchatluని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఓ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ వచ్చేసి గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ అన్నమాట. చూడొచ్చు, వీళ్ళందరికీ ఏంటంటే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో parking plus second floor, first floor వరకు కూడా పార్కింగ్ అనేది ఉండిద్దండి. దానికోసం వెళ్ళటానికి రహదారిని అయితే రెడీ చేస్తున్నారు అనమాట. చూడొచ్చు మీరు మొత్తం. అలాగే వీటికి పెయింటింగ్స్ వేయడం అయితే జరుగుతుందండి. వెనక పక్క మీరు చూడొచ్చు, ఈ బిల్డింగ్ కి పెయింటింగ్స్ గతంలోనే వేశారండి. అవి పాడైపోవడం వల్ల మళ్ళా కొత్తగా పెయింటింగ్ అనేవి వేస్తున్నారనమాట. అలాగే ఇక్కడ రాడ్ బెండింగ్ వర్క్స్ చేసుకుంటున్నారండి. ముందు ఫైల్ ఫౌండేషన్ మిషన్ కూడా మీరు గమనించవచ్చు. ఈ అమరావతిలో పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ గ్రూప్ డి టవర్స్ కానీ, అలాగే ఈ NGO టవర్స్ కానీ, ఈ గెజిటెడ్ టవర్స్ కానీ, ఇవన్నీ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. అవి నేను ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూడొచ్చండి. ఆ బిల్డింగ్కి వెళ్ళేందుకు ఈ పార్కింగ్కి సంబంధించి రహదారిని అయితే రెడీ చేస్తున్నారన్నమాట. చూడొచ్చండి, ఒక్కొక్కటి 13 అంతస్తులు, 14 అంతస్తులు ఉందండి. ఈ కిటికీలు అమర్చడంతో పాటు మొత్తం మనం ముందు వైపు చూస్తున్న బిల్డింగ్ 100% రెడీ అయిందండి. లోపల వైపు ఇంటీరియర్ పనులు అయితే అది నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అనేది చేశా. మీరు ఎవరన్నా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి. అలాగే ఇవి వచ్చేసి గెజిట్ టవర్స్ అండి. మొత్తం చూడొచ్చు, టవర్ క్రేన్ నిర్మించడం పాటు అలాగే ఈ తెరలను అయితే కట్టారండి కింద సేఫ్టీ కోసం, ఏ హాని జరగకుండా, ఏ వర్కర్లకి ఏమవ్వకుండా. కింద చూడొచ్చు, మొత్తం అయితే అలా ఉందన్నమాట. గెజిట్ టవర్స్ వైపు వెళ్ళటం కోసం అయితే దారి బాగాలేదండి, కొంచెం విటేపీ E8 రోడ్లోంచి వెళ్ళాలి. మనకి లాంగ్ అయిద్దని ఇటు నుంచి అయితే చూపించా. ఇవి వచ్చేసి NGO టవర్స్ చూడొచ్చు మీరు, NGO టవర్స్ అన్నమాట ఇవన్నీ. ఈ వీడియో ఏంటంటే నేను 24వ తారీఖు అయితే తీసానండి. ఒక వన్ డే అయితే లేట్ అయిందనమాట. నేను ఆల్రెడీ ఐకానిక్ టవర్స్ కూడా పెట్టానండి. అది కూడా నేను 24వ తారీఖుకే తీసాను. కాకపోతే మీకు 25వ తారీఖు అయితే పెట్టానండి. ఎందుకంటే మనం వీడియోలు తీయడానికి వెళ్ళడం కోసం లాంగ్ జర్నీ లాంగ్ అయిపోతుందండి. అందుకని ఒక్కోసారి 2 వీడియోస్ తీస్తున్నా, ఒక్కోసారి 1 వీడియోనే తీస్తున్నా. అది కొంచెం మీరు గమనించాలండి. ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి NGO టవర్స్ అండి. చూడొచ్చు మీరు. ఇవి కూడా ఒక్కొక్కటి 13 అంతస్తులు ఉన్నాయండి. వెనక పక్క మీరు చూస్తున్నారు కదండి, ఆ బిల్డింగ్లో అయితే మనకి ఇంటీరియర్ పనులు 100% పూర్తయిన బిల్డింగ్లు లోపల ఫ్లాట్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా నేను మన ఛానల్లో పెట్టాను, ఎవరన్నా చూడకపోతే చూడండి. మనం ఇవి ఏంటంటే దీని మీద ఈ పనులు జరుగుతున్న దాని మీద అప్డేట్ అండి, సెకండ్ అప్డేట్ అన్నమాట. ఈ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చూడొచ్చు మీరు. పైన అయితే నీలి రంగు తెరలను కట్టడం అయితే జరిగిందనమాట. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు. ఇవి ఏంటంటే అండి, ఈ ఇటుక రాళ్ళు అయితే వాటర్ అండి. ఈ ఇల్లు నిర్మించడం కోసం ఓన్లీ కాంక్రీట్ అన్నమాట. మీరు ఒక ఫ్లాట్ మొత్తాన్ని ఒక డిజైన్లో అయితే అమర్చేస్తారన్నమాట. అమర్చేసి దానిలో కాంక్రీట్ మిశ్రమాన్ని అయితే నింపుతారండి. డైరెక్ట్గా నింపడంతో ఆ అచ్చులో ఈ కాంక్రీట్ మిశ్రమం నింపుతారు కదండి, 2-3 రోజులకి అయితే తీసేస్తారనమాట. మనకి కరెక్ట్గా చెప్పుకోవాలంటే వారం రోజుల్లో ఒక ఫ్లాట్ అనేది రెడీ అయిపోద్దండి. వారం కన్నా ఎక్కువ పట్టదు, వారం రోజుల్లో ఫ్లాట్ రెడీ అయిపోద్ది. చూడొచ్చండి ముందు వైపు ఎంతమంది వర్కర్లు ఉన్నారు ఏంటి అనేది. లోపలికి అయితే మనం వెళ్ళటానికి లేదండి, ఎందుకంటే మన దగ్గర కొన్ని సేఫ్టీ ఇష్యూస్ కానీ హ్యాట్ కానీ కావాల్సి ఉందన్నమాట. అవి లేవు కాబట్టి లోపలికి అయితే వెళ్ళట్లేదండి. ఎందుకంటే బిల్డింగ్స్లో పైన వర్క్స్ అయితే జరుగుతున్నాయి, అందుకని. చూడొచ్చు చివర బిల్డింగ్కి రంగేయడం మీరు గమనించవచ్చు. ఆరెంజ్ కలర్ కనిపిస్తుంది కదండి, అలాంటి సూపర్ రంగులు అయితే వేస్తున్నారు అనమాట. వేసిన తర్వాత చూడాలి, మామూలుగా ఉండవండి ఈ బిల్డింగ్స్ అయితే. ఇదిగోండి ఆల్రెడీ పైన వర్క్ అనేది జరుగుతుంది. మీకు వర్కర్లు కనిపిస్తున్నారు అనుకుంటున్నా, పైన ఉన్నారండి. దాదాపు 10వ ఫ్లోర్లోనేమో పనులు చేస్తున్నారు. ఈ ముందుగా రాడ్ బెండింగ్ వర్క్స్ చేసిన తర్వాత వాటికి ఈ అచ్చులు ఉంటాయండి. ఒక రూమ్కి సంబంధించి కరెక్ట్గా ఫిట్ అయిపోయే అచ్చులు అయితే ఉంటాయి అన్నమాట. అవి ఫిట్ చేసేసి, అవి ఫిట్ చేయడం కూడా వన్ డేలో ఫిట్ చేసేస్తున్నారండి. ఒక ఫ్లాట్కి వన్ డేలో ఫిట్ చేస్తున్నారు. అవి ఆరడం కోసమే 3 డేస్ టైం పడుతుంది. అదే అండి, చాలా స్పీడ్గా చేస్తున్నారు. ఆల్రెడీ దీని మీద మనకి వర్క్స్ ఏ పద్ధతిలో చేస్తున్నారు ఏంటి అనే దాని మీద కూడా మనతో ఒక ఆఫీసర్ మాట్లాడటం అయితే జరిగిందనమాట. అవి నేను ఇంతకు ముందు వీడియోలో అయితే పెట్టడం జరిగిందండి. ఒకసారి వీడియో కింద లింక్ ఇస్తా, లేకపోతే మన ఛానల్లో చెక్ చేయండి, కనిపిస్తే NGO టవర్స్ అని చెప్పి. ఇవైతే L&T వాళ్ళు అయితే చేస్తున్నారండి. NGO tower పనులు అయితే L&T వాళ్ళు చేస్తున్నారు అనమాట. చూడొచ్చండి, కొత్త సామాగ్రి వచ్చిందనమాట. లోపల కార్మికులు అయితే దింపుకోవడం జరుగుతుందండి. అలాగే ముందు వైపు కూడా చూపిస్తా మీకు, కొత్త సామాగ్రి అనేది వచ్చింది. ఇవి L&T వాళ్ళకి సంబంధించి వర్కర్స్ గృహాలు కూడా చాలా పెద్ద గృహాలు అయితే నిర్మించారండి ముందు వైపు.
చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇక్కడ అయితే మనం చూడొచ్చు, ఒక రూమ్ కి సరిపడా ఇలాంటివి అచ్చులైతే తీసుకొచ్చారండి. ఇవి మొత్తం కరెక్ట్ గా ఫిట్ అయిపోయే విధంగా తయారు చేయబడినాయి అన్నమాట. ఇక్కడ మనకి రూమ్ సైజెస్ వారీగా ఇవేంటంటే కొంచెం ఒకే ఒక్క ఫ్లాటే చేయరు కదండి, వర్కర్స్ అందరు కలిసి చాలా చేస్తా ఉంటారు. వాళ్ళందరి కోసం ఇవైతే తీసుకొచ్చారనమాట. చాలా వచ్చినాయండి ఇవి. దేనికి దానికి సపరేట్ సపరేట్ గా అయితే సెట్ చేసుకుంటున్నారు అనమాట. ఆల్రెడీ పైన పనులు చేసే వాళ్ళు చేస్తానే ఉన్నారండి, అవి ఫిట్టింగులు చేసే వాళ్ళు చేస్తానే ఉన్నారు. ఈ టవర్ క్రేన్ ద్వారా అక్కడికైతే చేరుస్తున్నారనమాట ఇక్కడ కింద నుంచి. నేను చెప్పింది ఏంటంటే అండి, వన్ డేలో ఒక ఫ్లాట్కి అయితే అమరుస్తున్నారు కదండి, అలాగే ఆ పక్కన మొత్తం పైన మొత్తం అమరుస్తున్నారండి. ఒక రోకైతే మొత్తం అంటే ఒక స్టేర్కి వచ్చేసి 4 ఫ్లాట్స్ ఏమో ఉంటాయండి ఇవి. అటువైపు 2, ఇటువైపు 2, అటు 2, ఇటు 2, అలాగా అంటే అలాగ ఉంటాయి అన్నమాట. ఇటువైపు 4, అటువైపు 4 ఉంటాయి. అలాగా ఒకేసారి ఇవన్నీ అక్కడ నుంచి నేనైతే E6 రోడ్లోకి అయితే వచ్చాయండి. ఇక్కడ జరిగే వర్క్స్ చూపిద్దామని. ఇక్కడ మీరు చూడొచ్చండి, E6 రోడ్డుకి లెవలప్ అయితే చేశారనమాట. మొత్తం రోడ్డు ఎంత వెడల్పు ఉండిద్ది ఏంటి అనేది ఇక్కడ నుండి చూడండి. NGO towers ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మరి మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.